Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta నియోజకవర్గ congress party కార్యాలయంలో బుధవారం పార్టీ అధినేత rahul gandhi 53వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానులు కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంపిణీ చేశారు. డాక్టర్ congress party బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు కామన ప్రభాకర్ రావు ఆదేశాలతో చేసిన ఈ వేడుకల్లో జిల్లా vice president Padisetti Satyanarayana, general secretary Kodavala Venkata Subbarao, మండల ఎస్సీసెల్ చైర్మన్ మగ్గం జాకాబ్రాజ్, వల్లభదాస్ చిన్న, కుచ్చు బాబీ, కొండ దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా నేను జిల్లా కాదు, నేను.